హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Girijanarsing creativity. ఈ వీడియోలో వచ్చేసి పొటాటో సోప్ని అపోలోలో తీసుకున్న గ్లిజరిన్ సోప్స్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చూపించబోతున్నాను. సో ప్రీవియస్ వీడియోస్లో అయితే నేను పియర్ సోప్తో చూపించానండి. సున్నిపిండి soap and potato with rice soap కంబైన్డ్గా చూపించాను అనమాట. సో ఈ వీడియో మాత్రం ఓన్లీ పొటాటో సోప్ని మాత్రమే నేను గ్లిజరిన్ సోప్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. సో వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ వీడియో నచ్చితే like, comment, share and subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ని కూడా యాక్టివేట్ చేసుకుంటే నా లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేట్ వస్తూ ఉంటాయి. సో మీరు మిస్ అవ్వాల్సిన అవసరం లేదు. నేను ఇక్కడ 5 పొటాటోస్ని తీసుకున్నానండి. వాటిని ఇలా పీలప్ చేసుకున్న తర్వాత ఒక వాటర్ యాడ్ చేసుకొని వాటర్లో యాడ్ చేసుకొని శుభ్రంగా మనం కడిగేసుకోవాలి మట్టి లేకుండా. సో ఇక్కడ నేను 5 తీసుకున్నా సరే నేను యూజ్ చేసింది మాత్రం 4 యూజ్ చేశానండి. 4 సరిపోయాయి అనమాట. వీటిని శుభ్రంగా వాష్ చేసేసిన తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాల్సి ఉంటుందండి. నేను ప్రీవియస్ వీడియోస్ చేశానని చెప్పాను కదా, సో ఆ వీడియోని మీరు చూడాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళి వీడియోస్లోకి వెళ్ళి చూడొచ్చు, లేదా డిస్క్రిప్షన్లో ఆల్రెడీ నేను లింక్ ఇచ్చాను. ఒకసారి చెక్ చేసి ఆ లింక్ పై క్లిక్ చేసి చూస్తే మీరు డైరెక్ట్గా వీడియోని చూడొచ్చు. ఇలా మొత్తం పొటాటో అన్నింటినీ కూడా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర విటమిన్ ఈ క్యాప్సూల్స్ ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ యాడ్ చేయలేదు, నార్మల్గా ఓన్లీ పొటాటో సోప్ని మాత్రం నేను ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి. ఇలా మెత్తగా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ సాఫ్ట్గా బ్లెండ్ చేసేసుకోవాలి. అండ్ ఈ కంటెంట్ మొత్తాన్ని మనం స్వీజ్ చేసుకోవాలండి. ఇక్కడ టీ వడపోసుకునేది ఉంటే అది యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర పెద్దది ఉంటే పెద్ద దాంతో కూడా ఇలా చేసుకోవచ్చు, లేదా కాటన్ క్లాత్తో కూడా మనం స్వీజ్ చేసేయచ్చు అనమాట. వాటర్ కంటెంట్ మొత్తాన్ని కూడా మనం ఒక గిన్నెలోకి స్వీజ్ చేసి పెట్టుకోవాలి. ఈ పొటాటో జ్యూస్లోకి మనం విటమిన్ ఈ క్యాప్సూల్స్ ఇలా మనం కొన్ని ఉంటాయి, అవి కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఇది ఒకటే యాడ్ చేస్తున్నాను. ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ అన్నం వార్చిన గంజి ఉంటుంది కదండి, ఆ గంజిని 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసి అండ్ నెక్స్ట్ బియ్యం కడిగిన వాటర్ 1 స్పూన్ యాడ్ చేశానండి. సో అవి చూపించే ముందుగా నేను ఇక్కడ సోప్ని అయితే కట్ చేసుకుంటున్నాను. అపోలో నుంచి తీసుకున్న సోప్ని మీకు ఇక్కడ 2 చూపించాను, కానీ నేను వేరే ఇంకొకటి యాడ్ చేశాను అనమాట. ఈ సోప్స్ని కూడా ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలండి. చూసారా ఇవి ఎలా ఉన్నాయో, చాలా నిగనిగలాడుతూ మామిడి తాండ్ర ఏ టైప్లో ఉంటుందో ఆ టైప్లో కనిపిస్తున్నాయి. చాలా బాగున్నాయి అన్నమాట. ఇక్కడ ఈ గ్లిజరిన్ సోప్ ప్లేస్లో మనం సోప్ బేస్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. బట్ సోప్ బేస్ లేని వాళ్ళు ఇలా పియర్ సోప్ లేదా గ్లిజరిన్ సోప్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను ఇందాక చెప్పాను కదండి, బియ్యం కడిగిన వాటర్ 1 స్పూను, అన్నం వార్చిన గంజి 2 టేబుల్ స్పూన్స్ తీసుకొని డబల్ బాయిలింగ్ మెథడ్లో మనం ఈ సోప్ని ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ పై గిన్నెలో కొంచెం వాటర్ ముందుగానే యాడ్ చేసుకొని బాగా మరగాలన్నమాట. ఎసరు మరిగినప్పుడు పొంగులు ఎలా వస్తాయి అలా పొంగులు వచ్చే వరకు బాగా మరిగించుకొని అందులోకి ఈ సోప్ పీసెస్ వేసుకున్న గిన్నెను కూడా దించేసి ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలి.
ఇలా కలుపుకోవడం వల్ల ఏంటంటే సోప్ పీసెస్ మొత్తం కూడా కరిగిపోతాయి. అవి పూర్తిగా కరిగిపోయిన తర్వాత మనం ముందుగా పొటాటో జ్యూస్ ఉంది కదా, ఆ జ్యూస్ని ఆ వేడి మీదే మనం అందులోకి యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా యాడ్ చేసుకున్న తర్వాత నేను పూర్తిగా యాడ్ చేయలేదండి, ఇంకా 3 to 4 tablespoons ఉంచేసాను. మరి జ్యూస్ ఎక్కువైపోయి ఈ సోప్ కంటెంట్ తక్కువ ఉండిపోయిందంటే కనుక మనకి సోప్ అనేది మెత్తగా వస్తుంది, గట్టిగా ఉండదు. సో అందుకని నేను కొంచెమే యాడ్ చేశానండి. ఈ పూర్తిగా చూసారు కదా, అంటే మనం బంగాళదుంప కట్ చేసి పక్కన పెట్టేస్తే అలాగా కొంచెం కలర్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుంది. సో అదేవిధంగా ఇక్కడ కొంచెం గ్రీన్ కలర్ టైప్లో చేంజ్ అయింది. విటమిన్ ఈ క్యాప్సూల్ మాత్రం ఉంటే మీరు యాడ్ చేసుకోండి. ఇప్పుడు మౌల్డ్స్లోకి కొంచెం ఆయిల్ అప్లై చేసేసి ఇలా ఈ కంటెంట్ మొత్తాన్ని అందులోకి యాడ్ చేసేసుకోవడమే. ఈ మౌల్డ్లోకి యాడ్ చేసుకోగా కొంచెం ఇంకా ఉండిపోయిందండి సోప్ వాటర్ ఏదైతే ఉందో. సో ఒక కప్పుని తీసుకున్న కప్పు కూడా నేను ఆయిల్ అప్లై చేసి మిగతా మిశ్రమాన్ని ఆ కప్లోకి యాడ్ చేశాను అనమాట. ఇలా తయారు చేసుకున్న వాటిని ఒక పక్కన రూమ్ టెంపరేచర్లో హోల్ నైట్ వదిలేస్తే, లేదా ఒక 6 to 7 hours అలా వదిలేసినా పర్వాలేదు, లేదా హోల్ నైట్ ఉంచేసుకుంటే మనకి చక్కగా సోప్స్ అనేవి రెడీ అయిపోతాయండి. చూసారు కదా, నేను నైట్ మొత్తం వదిలేసాను. మార్నింగ్ 10కి అలా తీసాను అనమాట, 9, 10కి అలా తీసాను. సోప్స్ చూసారా ఎంత బాగున్నాయో, స్కిన్కి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. పొటాటో ఇలా ఈ టైప్లోనే మనం మిగతా సోప్స్ని కూడా తయారు చేసుకోవచ్చు. సో మీకు ఏ సోప్ కావాలి, ఏ సోప్ తయారు చేస్తే మీకు ఇష్టమో అది తయారు చేయండి అని చెప్పేసి నాకు కామెంట్లో షేర్ చేస్తే నేను ఆ సోప్ని కూడా తయారు చేసి మీకు చూపించడం జరుగుతుంది. సో ఇలాంటి మంచి యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ చిన్న కప్లో కూడా రాదని భయపడ్డాను, బట్ ఇలా చాక్తో చుట్టూ కట్ చేసుకొని ఎడ్జెస్ని ఉల్టా చేస్తే చక్కగా వచ్చేసింది. సో పొటాటో సోప్స్ ఇవేనండి. ఇందులో ఎలాంటి కలర్స్ యూస్ చేయకుండా నార్మల్గా మన ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న సోప్ అన్నమాట. ఈ గ్లిజరిన్ కంటే కొంచెం సోప్ బేస్ని యూస్ చేసుకొని మనం ఓన్గా చేసుకుంటే పూర్తిగా మన ఓన్గా చేసుకున్నట్టు. కాకపోతే నేను బయట షాప్లో తీసుకున్నాను కాబట్టి అందులో కెమికల్స్ అంత ఎక్కువ ఏం లేవు. గ్లిజరిన్ సోప్ అనేది చాలా బెటర్ మిగతా సోప్స్తో పోల్చుకుంటే. సో మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Keep watching and support me.